నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ బస్ స్టాండ్ లో బాలుణ్ణి కిడ్నాప్ చేసి వరంగల్కు తరలిస్తున్న మహిళ. అనుమానంతో బస్సులోని ప్రయాణికులు ఫిర్యాదుతో కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్ వద్ద బస్ నిలిపి కిడ్నాపర్ మహిళను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. కిడ్నాప్ అయిన బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు.
దానికి ఎందుకు వేసుకుంటున్నావు నువ్వు? ఆ? ఆ, ఇది ఏమమ్మా తల్లి, నువ్వు ఒకటే మాట చెప్తున్నా, నిజానికి నిజం చెప్పేస్తే బతుకగలుగుతావు.
నిజమే చెప్పట్నా?
చెప్పు.
నా కొడుకు అయితే కాడు.
నీ కొడుకు కాదు, చెల్లి కొడుకు కాదు, ఎవరి కొడుకు కాడు.
కాడు.
సరే, ఎవరిని ఎవరైనా అప్పగించిండా?
లేదు.
మరి
ఎట్లంటే తొలుకుపోయాకంటేనే.
ఎందుకమ్మా, ఎందుకు? నీకేం ఏమైంది? ఆగబ్బా.